యాజమాన్యం అన్యాయంగా కార్మికుల జీతాల నుండి రికవరీ చేసిన నగదు తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేసిన గుర్తింపు కార్మిక సంఘం ఏఐటీయూసీ నాయకులు. Central secretary K Rajaratnam, RG 2 branch కార్యదర్శి జిగురు రవీందర్లు యూనియన్ నాయకులతో కలిసి వకీల్పల్లి మైన్ను సందర్శించి అక్కడి కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకొని, యాజమాన్యం తప్పిదం వల్ల 23 మంది కార్మికుల జీతాలను కోత విధించిన యాజమాన్యం వెంటనే కార్మికుల జీతాలు తిరిగి చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ సహాయ కార్యదర్శి Sambasivarao, branch vice president Annarao, Vakilpalli mine pit కార్యదర్శి బొంతరాజు, కార్మికులు నవీన్, దినేష్, రాకేష్, జగదీష్, సతీష్ కుమార్, శ్రీకాంత్ పాల్గొన్నారు.
వకీల్పల్లి గనిలోని బదిలీ వర్కర్ అయినటువంటి కార్మికులు 23 మందికి వేజెస్లో మొత్తం కోత విధించి జీరో వేజెస్ వచ్చేలాగా కంపెనీ చేసిన ఒక చిన్న తప్పిదం వల్ల ఈరోజు కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని ఒక సర్క్యులర్ 2023లో వచ్చిన సర్క్యులర్ ఇచ్చి వాళ్ళని అప్లై చేసుకోమని చెప్పినాక వాళ్ళు అప్లై చేసుకున్నప్పుడు అధికారుల సమక్షంలో ఇంటర్వ్యూ జరిపి దీనివల్ల మీకు లాభం ఏముంటుంది కానీ నష్టం ఏముంటుంది అని చెప్పి వాళ్ళని ప్రోత్సహించి ఆ ట్రైనింగ్ చేసేలాగా, డిపిలర్ ట్రైనింగ్ చేసేలాగా ప్రోత్సహించాడు. కానీ ఆ ట్రైనింగ్ చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి ఆడిట్ జరిపి వాళ్ళ జీతంలో మొత్తం కోత విధించి ఏది బదిలీ వర్కర్లకు ఎలిజిబిలిటీ లేదు, 190 240 మాస్టర్ చేస్తేనే ఎలిజిబిలిటీ ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా చెప్పి వాళ్ళకి ఇచ్చిన వేజెస్ మొత్తం రికవరీ చేయడం జరిగింది. కావున ఇది యాజమాన్య తప్పిదంగా మేము భావిస్తున్నాము. దయచేసి వాళ్ళకి ఇచ్చిన కోత జీతంలో విధించిన కోత మొత్తం రిటర్న్ చేయాల్సిందిగా ఏఐటీసీ పక్షాన వకీల్పల్లి పిట్ కమిటీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.